ఫ్రెండ్స్, కొన్ని తెలియనివి ఏంటంటే, ముందు నాకు తెలిసినంత వరకు కూడా చెట్లలో కాయలు చిలకలు కొరికి కింద పడిపోతే కూడా తిన్నాము కూడా, తినే వాళ్ళు కూడా చాలా వరకు. ఇప్పుడేమరా అంటే మా ఆయన చెప్పినాడు, చెట్లు ఎట్లా అంటే ఫ్రెష్గా పన్నాయి, ఏదో చిన్న దుంక చిలక కొరికిందో ఏదో మరి, చాలా కాయలు ఉన్నాయి. తింటానని ఎత్తుకుంటే మా ఆయన తినకూడదు, వైరస్ లాగా గువ్వలు కొరికింది దుంకలు పడినట్టు తినకూడదంట. అసలు పురుగులు కొరికిన ఏదైనా కానీ వైరస్ లాగా అలాంటి జబ్బు, కరోనా జబ్బు లాంటిది వచ్చి ఉండదంట. గువ్వలు కొరికింది కూడా ఏవి తినకూడదంట ఫ్రెండ్స్. నాకు తెలియదు, కొత్తగా ఈరోజు మా ఆయన చెప్పడము నేను వినడము, కాయలు కోయని వచ్చిన దానికి మా ఆయన చెప్పిన దానికి తినకూడదంట చెప్పినారు. ఎట్లా ఎట్లా కాలాలు వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్. గువ్వలు కొరికింది కూడా తినకూడదంట. ఎక్కడుంది చూడండి.